పోలవరం కోసం త్యాగాలు చేస్తే గాలికొదిలేసిన ప్రభుత్వం. ప్రభుత్వాలు మారుతున్నాయి, పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేస్తున్న నిర్వాసితుల సమస్యలు మాత్రం తీరటం లేదు అని తూర్పు గోదావరి జిల్లా గోకవరం దేవీపట్నం మండలం పూడిపల్లి పోలవరం నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. నిర్వాసితుల సమస్యలపై పునరావాస కాలనీలను సందర్శించి నిర్వాసితుల సమస్యలను అడిగి తెలుసుకుని వెళుతున్నారు తప్ప ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకపోవటం శోచనీయమన్నారు. ప్రభుత్వాలు సర్వేల పేరుతో కాలయాపన చేస్తూ నిర్వాసితులకు పరిహారం చెల్లించటం లేదన్నారు. పద్దెనిమిదేళ్లు నిండిన యువతీ యువకులను పునరావాస జాబితాలో చేర్చలేదని, గత ప్రభుత్వం పది లక్షల పరిహారం ఇస్తామని చెప్పి కనీసం నిర్వాసితుల ముఖం చూడలేదన్నారు. గతంలో ఇచ్చిన భూములకు మూడున్నర లక్షల రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదన్నారు. నిర్వాసితులకు రెండు వందల అరవై ఏడు ఇళ్లు ప్రభుత్వం ఇచ్చినప్పటికీ డెబ్బై ఎనిమిది ఏళ్లు మాత్రమే కట్టించారని, అవి కూడా నామమాత్రంగానే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తినటానికి తిండి గింజలు తెచ్చుకోవటానికి ఇరవై కిలోమీటర్లు వెళ్లవలసిన వస్తుందని, అన్ని విధాలుగా గత ప్రభుత్వం తమను పట్టించుకోలేదని, కూటమి ప్రభుత్వం తమ బాధలను అర్థం చేసుకుని మౌలిక సదుపాయాలు కల్పిస్తూ పోలవరం నిర్వాసితులను ఆదుకోవాలని వేడుకున్నారు.
మాది దేవీపట్నం మండలం పూడిపల్లి పోలవరం ముంపు గ్రామ ప్రజలు. మేము మా పూడిపల్లి గ్రామాన్ని విడిచి ఇప్పటికి మూడు సంవత్సరాలు పూర్తయింది. మూడు సంవత్సరాలు పూర్తయి గోకవరాన్ని రెండున్నర సంవత్సరాల పాటు అద్దెలలో ఉంటూ అద్దెలు కట్టుకోలేక ఇక్కడ మా కాలనీలో ఏదైతే మాకు కేటాయించారో ఈ కాలనీలోకి వచ్చి ఉన్నాము. నాలుగు నెలలు సుమారుగా గడుస్తుంది. నాలుగు నెలల నుంచి కూడా మేము ఇక్కడ వచ్చి అనేక ఇబ్బందులు అయితే పడుతున్నాం. ఇక్కడ ఒక నీటి సదుపాయం కానీ, కరెంట్ అయితే ఇచ్చారు కానీ ఈది లైట్లు లేక రాత్రులు విషపూరితమైన పాములు గట్రా ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి. అలాగే నీరు సదుపాయం లేక నీరు కూడా ఎక్కడ గోకవరం నుంచి తీసుకుని ఇక్కడికి రావాల్సి వస్తుంది. పిల్లలకి చదువుకుంటా స్కూల్ కానీ ఎటువంటి మౌలిక సదుపాయాలు కలపలేదు. అదేవిధంగా రోడ్డు కూడా చాలా చాలా దారుణంగా ఉంది. మా గ్రామస్తులు మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా తలకోగింత వేసుకుని మేము రోడ్డు కూడా బాగు చేసుకునే స్టేజీలోకి రావాల్సి వచ్చింది. మా సమస్యలు అయితే మట్టుకి ఏ అధికారి కూడా పట్టించుకోవట్లేదు. తక్షణమే అధికారులు స్పందించి మా పోలవరం నిర్వాసితులు మా సమస్యలను పరిష్కరిస్తారని కోరుచున్నాం.
దేవీపట్నం మండలం పూడిపల్లి గ్రామం అండి. మేము పోలవరం ప్రాజెక్టు నివార నిర్వాసితులండి. అయితే అక్కడి నుంచి రావడం మాకు నాలుగు సంవత్సరాలు పైగానే జరిగిందండి. ఇప్పుడు వరకు అద్దెల్లో గోకవరం ఉన్నామండి. అయితే దాదాపు ఇక్కడికి వచ్చి ఒక ఐదు నెలలు అవుతుందండి. ఇక్కడ వచ్చిన కానీ కూడా మాకు ఎటువంటి సౌకర్యం లేదండి. ఒక నీళ్ళ సౌకర్యం లేదు, ఒక రోడ్డు సౌకర్యం లేదు, ఒక ఈది లైట్లు ఇలాంటివి ఏమీ లేవండి. మేము మంచినీళ్ళు అయినా గోకవరం నుంచి కొనుక్కొని తెచ్చుకోవడం జరుగుతుందండి. రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళాలండి. అలాగే మరి మాకు కోట బియ్యం కూడా ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుందండి. ఆటోల మీద అలాగే మరి బండి మీద వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుందండి. చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. అలాగే మరి స్కూల్ పిల్లలు కూడా మరి అలాగే రెండు కిలోమీటర్ల దూరం మరి తల్లులు తీసుకెళ్ళి అప్పచెప్పవలసిన పరిస్థితి ఉంది మాది. నిజంగా నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ మాకు అసలు ఏం పట్టించుకోవట్లేదండి. చాలా మా పరిస్థితి ఏం బాగోలేదండి. ఒకసారి మమ్మల్ని దృష్టిలో తీసుకోమని గవర్నమెంట్ వేడుకుంటున్నామండి.
మాకు ఎటువంటి సహాయం అందించలేదండి. దయచేసి ప్రభుత్వం మమ్మల్ని కొంచెం దృష్టిలోకి తీసుకొని మాకు ఏమన్నా సహాయం చేయాలి అని కోరుకుంటున్నాను.
ఒక సంవత్సరం గోదావరి వచ్చినప్పుడు మేము కొండలంటా ఉండేవాళ్ళం అండి. అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు వచ్చండి, సొంతంగా కట్టుకునే వాళ్ళకి ముందుగానే డబ్బులు వేసేస్తాము, మీరు సొంతంగా కట్టేసుకోండి అనేసి అన్నారండి గవర్నమెంట్. ఆ మాట నమ్మి మేమండి మేము గోకవరం అద్దెలకు వచ్చేసామండి. వచ్చేసి అద్దెలు కట్టుకోలేక సొంత ఇల్లు కానీ అప్పు చేసి మేము ఇల్లు కట్టుకున్నామండి. అయితే ఆ ఇల్లు అప్పు తీరే దారి లేదండి మాకు. ఇప్పటికి ఇంకా గవర్నమెంట్ డబ్బులు వేయలేదండి. గవర్నమెంట్ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మాకు సహాయం చేస్తుందని మేము కోరుతున్నామండి. మాకైతే కోటా రైస్ ఇంటికి వస్తుందని గవర్నమెంట్ చెప్పారండి. కానీ మేము ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి కోటా రైస్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. మా పిల్లలైతే చదువు కోసం రెండు కిలోమీటర్లు నడిచి వెళ్ళవలసి వస్తుందండి. రోడ్డు బాగలేదండి, వాటర్ లేదండి, తాగునీరు లేదండి, కరెంట్ లేదండి, ఒక అంగన్వాడీ లేదండి, ఒక చర్చి లేదండి, ఇక్కడ ఏమీ లేదండి. మా పరిస్థితి దీనంగా తయారైందండి. గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వాన్ని మాకు ఇవన్నీ సహాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.